శ్రీ శివాయ గురువే నమః. ఈరోజు ఆణిముత్యం. అందరిలో దేవుడుంటాడని అంటూ ఉంటారు. ఆ దైవం ఇంకెవరు? మన హృదయమే. దాన్ని నిత్యం పూజించాలి అంటారు ఓ గుండె డాక్టర్. గుండె మనం గర్భంలో ఉన్నప్పటి నుంచే పనిచేయటం మొదలుపెట్టే ఓ అద్భుతం. జాగ్రత్తగా చూస్తున్నంతకాలం మనం ఆ గుండెను ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అంతకాలం పనిచేస్తుంది. గుండెను మనం కాపాడుకోవాలంటే ఆహార నియమాలు పాటించాలి. ఆ ఆహార నియమాలు మిమ్మల్ని గుండె జబ్బులు బారి పడకుండా అన్ని రకాల రక్షిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ గుండెను జాగ్రత్తగా కాపాడుకోండి. ఆ గుండె మీ జీవితాన్ని సంతోషంగా ఉండేటట్లు చేస్తుంది. ప్రశాంతమైన జీవితం. గుండెను సంరక్షించుకుంటే మంచి ఆహారం, వ్యాయామం, నడక, గుండెకు సంబంధించిన ఆహారాన్ని తీసుకుంటే గుండె పదిలంగా పది కాలాలు పదిలంగా ఉంటుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాన్ని అందరూ ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.